దోస్తులు, ఏంటిది ముచ్చట అంటే, ఈ చెట్టు చూడండి, ఒక్క వర్షానికి ఎట్లా పూసింది. ఎన్ని రోజులు ఎన్నో నీళ్లు పోసినా పూయలేదు, ఇప్పుడు కొమ్మ కొమ్మ విరగ పూసింది. ఈ చెట్టు పేరు కుంకుమ చెట్టు దోస్తులు. ఎట్లా పూసింది చూడండి, చాలా బాగుంది కదా. కుంకుమ చెట్టు అట, కుంకుమ చెట్టు. ఇగో పసుపు చెట్టు కూడా చూపిస్తా దోస్తులు మీకు. ఇగో ఇది పసుపు చెట్టు, పసుపు కుంకుమ చెట్లట ఇవి. చాలా బాగున్నాయి కదా, ఎంత నిండుగా పూసింది. ఎల్లో కలర్, పసుపు కలర్, పసుపు లాగే ఉంది సేమ్. చిన్న కొమ్మ తెచ్చి పెట్టినా నేనైతే, మా దోస్తు వాళ్ళ ఇంటికాడ ఉంటే అడకొచ్చి పెట్టిన చిన్న కొమ్మ.